నంద్యాల డివిజన్ పరిధిలోని 5 మండలాలలో 2024 సంవత్సరం నుండి నేటి వరకు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారులు బెల్ట్ షాపులు, నాటుసారాయి వంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించిన పలు కేసులను నమోదు చేసి అందుకు సంబంధించిన వ్యక్తులను అరెస్టు చేసి స్వాధీనం చేసుకున్న లిక్కర్ మరియు నాటుసారాయి తయారీకి అవసరమైన బెల్లం ఊటను ధ్వంసం చేయడం జరిగిందని excise and prohibition SI Brahmaiah పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో వారు నమోదైన కేసులు, వాటికి సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు.
శుభ సాయంత్రం. నా పేరు Brahmaiah, excise SI, Nandyal prohibition excise station. Excise form అయిన దగ్గర నుంచి, అంటే అక్టోబర్ నుంచి మేము డిపిఎల్ కేసులు 57 కేసులు, బెల్ట్ కేసులు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. 57 కేసుల్లో 57 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా 214 లీటర్ల ఐఎంఎల్ లిక్కర్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే 2024 జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 281 డిపిఎల్ కేసులు, అంటే బెల్ట్ కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో అమ్మే లిక్కరు మనకి 281 కేసులకు గాను 283 మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా 1476 లీటర్ల లిక్కర్ని మరియు 310 లీటర్ల బీర్ని స్వాధీనపరుచుకొని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా డిపిఎల్ సంబంధించిన సమాచారం. ఇంకా కూడా ఇప్పుడు ఎక్సైజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి కూడా కంపల్సరీగా మేము అంతా కూడా డిపిఎల్ మీద కూడా, అంటే బెల్ట్ షాపుల మీద కూడా విస్తృతంగా దాడులు చేసి కేసులు పెట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇదే పంట కొనసాగుతుంది. అదేవిధంగా ఐడి ఎక్కడ కనపడినా కానీ కంపల్సరీగా ఐడి వాష్ కానీ, ఐడి సేల్ పాయింట్స్ కానీ కంపల్సరీగా ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మా పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. ఈ 5 మండలాల్లో ఎక్కడ ఐడి కానీ డిపిఎల్ అంటే బెల్ట్ షాపులు అమ్మినా ఉపేక్షించేది ఉండదు. కంపల్సరీగా నిబంధనలకి లోబడి కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐడికి వెంటనే రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. ఇది మన ఎక్సైజ్ స్టేషన్ నంద్యాల పరిధిలో ఇప్పటివరకు మనం నమోదు చేసిన కేసు వివరాలు. మనకి అదేవిధంగా మనకి ఎక్సైజ్ ఫార్మింగ్ దగ్గర నుంచి నాటు సారా మీద 29 కేసులు నమోదు చేయడం జరిగింది. 29 కేసుల్లో 24 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. నాటుసారా అమ్మే వాళ్ళని కేసు పంపించడమే కాకుండా దానికి నాటుసారాకి తయారీకి అవసరమైన ఈ ఎఫ్జే వాష్, అంటే బెల్లంతో తయారైన వాష్ని కూడా 4800 లీటర్ల వాష్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. టోటల్ గా 29 కేసులకు గాను 251 లీటర్ల నాటుసారాన్ని స్వాధీనపరుచుకొని దాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది అంతా కూడా ఐడికి సంబంధించిన కేసులు అక్టోబర్ ఎక్సైజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి. అదేవిధంగా మామూలుగా జనవరి జూన్ నుంచి, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మొత్తం 55 కేసులు నాటుసారా కేసులు నమోదు చేయడం జరిగింది. వాటిలో 36 మంది పర్సన్స్ ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. దానిలో భాగంగా 24,900 అంటే సుమారుగా 25,000 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేయడం జరిగింది. అదే నాటుసారా అయితే 612 లీటర్ల నాటుసారాని పట్టు దాన్ని స్వాధీనపరుచుకొని దాన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇవంతా కూడా ఈ మన ఎక్సైజ్ స్టేషన్ 5 నంద్యాల పరిధిలోని 5 మండలాల్లో కూడా మనం విస్తృతమైన దాడులు చేయడం జరుగుతుంది. ఎక్కడ బెల్లం మూట కానీ నాటుసారా అమ్మినా కానీ ఉపేక్షించేది ఉండదు. ఎవరైనా ఈ బెల్లం మూటకు కానీ నాటుసారాకు సంబంధించిన సమాచారం ఉంటే మన Nandyal excise station station house officer phone number 9440902586కి తెలపగలరు. తెలిపిన వారి సమాచారం గోప్యంగా ఉంచబడును. నమస్కారం. Thank you.